రాత్రి గీతములు నవంబర్ 19. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నాకు కుమారుడనై యుండును. ప్రకటన 21:7. ఇక్కడ చెప్పబడిన వారు సువార్త యుగమునందు ఎన్నుకోబడిన వధువు సంఘము కాదు, కానీ మత్తయి 25వ అధ్యాయములో చెప్పబడిన గొర్రెల తరగతికి చెందినవారే. అటువంటి మానవులందరూ మెస్సయ్య గారి యుగమునందు ప్రభువు గొర్రెలుగా మారి అతని స్వరమునకు విధేయులగుదురు. మెస్సయ్య గారి యుగాంతమునందు తండ్రి యొక్క ప్రణాళిక అనుసరించి ప్రభువు మాటలకు విధేయులైన వారితో ఆయన, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వార్లారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. మత్తయి 25:34 అని చెప్పును. వారు మన కొరకు సిద్ధపరచబడిన రాజ్యము అనగా పరలోక రాజ్యమును స్వతంత్రించుకొనుటకు ప్రభుతో సహ వారసత్వము కలిగి ఉండుటకును పిలువబడలేదు. అయితే కొనబడిన స్వాస్థ్యమగు భూమిని వారు స్వతంత్రించుకొందురు. అవిధేయత ద్వారా ఆదాము తానును తమ బిడ్డలను కోల్పోయిన మంచిదగు భూలోక ఆశీర్వాదములన్నిటినీ యేసు ప్రభువు తన విలువైన స్వరక్తము చేత విమోచించినందున వాటన్నిటినీ పొందుకొనెదరు. యేసుక్రీస్తు మెస్సయ యుగాంతమునందు తాను దయచేయు గొప్ప సత్యమును కృపను అంగీకరించిన ఆదాము పిల్లలందరికీ మరలా మొదటి స్థితికి తీసుకొని వచ్చును. ఆయన ద్వారానే వీరందరూ పునఃస్థితి పొందుకొందరు మరియు దేవుని కుమారులగుదురు. దేవుడు తామే వారి దేవుడుగా మరియు తండ్రిగా నుండును. Reprint number 2833.
ఈరోజు మన డీప్ డైవ్లో బైబిల్లోని ప్రకటన గ్రంథంలోకి వెళ్దాం. అందులో ఒక వచనముంది, చాలామందికి తెలిసినదే.
ఏ వచనమది?
అధ్యాయం 21, వచనం 7. జయించువాడు వీటన్నిటిని స్వతంత్రించుకొనును, నేనతనికి దేవుడనయ్యుందును, అతడు నాకు కుమారుడైయుండును.
అవును, చాలా శక్తివంతమైన వాగ్దానం
కదా. ఇది వినగానే మనకు సాధారణంగా స్వర్గానికి వెళ్లేవాళ్లే గుర్తొస్తారు. కాని మన దగ్గరున్న ఈ సోర్స్ ఒక్క నిమిషం ఆగండి, ఈ మాట మీరు అనుకుంటున్న వాళ్ల గురించి కాదు అంటోంది.
నిజమే.
ఇక్కడే ఈ వ్యాఖ్యానం చాలా భిన్నమైన ఒక ఆసక్తికరమైన దారి తీసుకుంటుంది.
ఎలా?
అంటే ఈ మూలం ప్రకారం ఈ వాగ్దానం సువార్త యుగంలో క్రీస్తుతో పాటు పరిపాలించటానికి ఎన్నుకోబడిన వధువు వర్గం కోసం కాదట.
వధువు వర్గం కోసం కాదా? మరెవరి కోసం?
ఇది పూర్తిగా వేరొక వర్గానికి వర్తిస్తుందని వాళ్ళు వాదిస్తున్నారు. మత్తయి 25లో ప్రస్తావించబడిన గొర్రెల వర్గం గురించి.
ఓకే, గొర్రెల వర్గం. ఈ రెండు పదాలు, వధువు వర్గం, గొర్రెల వర్గం, కొంచెం టెక్నికల్గా ఉన్నాయి. వీటి మధ్య తేడా ఏంటి?
మంచి ప్రశ్న. ఈ మూలం ప్రకారం వధువర్గం అంటే క్రీస్తుతో పాటు పరలోకంలో పరిపాలించడానికి ప్రత్యేకంగా ఎన్నుకోబడిన వాళ్ళు. వాళ్ల సంఖ్య పరిమితం. వాళ్ల బహుమతి పరలోక సంబంధమైనది.
సరే, మరి గొర్రెల వర్గం?
మరోవైపు గొర్రెల వర్గం అంటే వెయ్యేళ్ల పాలనలో భూమిపై జీవిస్తూ క్రీస్తు పరిపాలనకు లోబడే నీతిమంతులైన మానవులనమాట.
ఓ, అంటే వాళ్ల బహుమతి భూసంబంధమైనదా?
ఖచ్చితంగా వాళ్ల బహుమతి భూసంబంధమైనది.
చాలా ఆసక్తికరంగా ఉంది. మత్తయి 25లో గొర్రెలకు మేకలకు మధ్య తీర్పు గురించి ఉంటుంది కదా?
అవును అవును.
ఈ మూలం ఆ ఉపమానాన్నిక్కడ ఎలా వాడుకుంటోంది? వాళ్లను ప్రత్యేకంగా గొర్రెలు అని ఎందుకు పిలుస్తున్నారు?
సరిగ్గా అక్కడికే వస్తున్నాను. మత్తయి 25లో గొర్రెలు అంటే క్రీస్తు సోదరులకు సహాయం చేసిన వాళ్లుగా వర్ణించారు.
నిజమే.
ఈ మూలమేమంటోందంటే ఈ గొర్రెల వర్గం వాళ్ళు వెయ్యేళ్ల పాలనలో ప్రభువు పరిపాలనను సంతోషంగా అంగీకరించి ఆయన నియమాలకు విధేయత చూపిస్తారని.
అంటే ఆ విధేయత చూపించడం వల్లే వాళ్లు జయించినవారవుతారన్నమాట.
అవును, కాని భూసంబంధమైన స్థాయిలో జయిస్తారు.
అర్థమైంది. అంటే వాళ్లు స్వర్గాన్ని కాదు, భూమిని వారసత్వంగా పొందుకుంటారు. మరి ఆ వారసత్వంగా వచ్చే భూమి ఎలా ఉంటుంది? ఇప్పుడు మనం చూస్తున్న భూమి లాంటిదేనా?
లేదు లేదు, అది చాలా ముఖ్యమైన పాయింట్. అది ఇప్పుడు మనం చూస్తున్న భూమి కాదు.
మరి?
ఈ వారసత్వం అంటే ఆదాము అవిధేయత వల్ల తనకు తన సంతానానికి కోల్పోయిన ఆ పరిపూర్ణమైన, ఆ శాంతియుతమైన భూమిని తిరిగి పొందడం.
వావ్! అంటే ఒక రకంగా పోగొట్టుకున్న పరదైసును తిరిగి దక్కించుకోవడం అన్నమాట.
సరిగ్గా అదే. యేసు తన రక్తం ద్వారా విమోచించి వెయ్యేళ్ల పాలన ముగింపులో పునరుద్ధరించే ఆస్తి అది.
ఇది చాలా పెద్ద కాన్సెప్ట్. కానీ ఇక్కడ నాకో సందేహం.
అడగండి.
ఆ వచనంలో అతడు నాకు కుమారుడై ఉంటాడు అనుంది కదా? ఆ పదం సాధారణంగా చాలా ఉన్నతమైన ఆధ్యాత్మిక సంబంధాన్ని సూచిస్తుంది. దాన్ని భూసంబంధమైన వారసత్వానికి ఎలా అన్వయించగలం?
ఇక్కడే ఈ వ్యాఖ్యానం యొక్క లోతు తెలుస్తుంది. కుమారుడు అనే పదం అంటే దానికి వేర్వేరు స్థాయిలున్నాయని ఈ మూలం సూచిస్తోంది.
అంటే?
పరలోక వారసులైన వధూవర్గం దేవుని ఆత్మ ద్వారా జన్మించిన కుమారులు. కాని ఈ గొర్రెల వర్గమేంటంటే యేసుకృపను అంగీకరించి పునరుత్పత్తి ప్రక్రియ ద్వారా పరిపూర్ణతకు చేరుకున్నప్పుడు దత్తత చేసుకున్న కుమారులుగా అవుతారు.
ఓకే.
అంటే వాళ్ళు భూమిపై దేవుని కుటుంబంలో భాగమవుతారు, ఆయన వారి తండ్రిగా దేవుడుగా ఉంటాడు. సంబంధముంది, కాని స్థాయి, ప్రదేశం వేరు, అంతేనా?
అవును, మీరు సరిగ్గా చెప్పారు.
సరే, ఇప్పుడు ఈ మొత్తం చిత్రాన్ని కలిపి చూస్తే దీని అర్థమేమిటి? ఈ డీప్ డైవ్ నుండి మనం గ్రహించాల్సిందేంటి?
మొత్తానికి ఈ వ్యాఖ్యానం ప్రకారం ప్రకటన 21.7 అనేది ఏదో ఒక విశ్వవ్యాప్త పరలోక వాగ్దానం కాదు.
కాదా?
కాదు, ఇది చాలా నిర్దిష్టమైనది. ఒక నిర్దిష్ట సమయం, అంటే వెయ్యేళ్ల పాలన ముగింపులో ఒక నిర్దిష్ట వర్గం, అంటే భూమిపై జీవించే నీతిమంతులకు భూమిపై పునరుద్ధరణ గురించి ఇవ్వబడిన ఒక ఖచ్చితమైన వాగ్దానం.
అంటే లేఖనాల్లోని ప్రతి వాగ్దానాన్ని మనం ఇది ఎవరికోసం, ఎప్పుడు నెరవేరుతుంది అని ప్రశ్నించుకోవాలి.
ఖచ్చితంగా. ఇది ఒక చాలా ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది. ఉన్నప్పుడు మనం బైబిల్లోని ఇతర వాగ్దానాలను కూడా అవి ఎవరికోసం, ఏ కాలం కోసం ఉద్దేశించబడ్డాయో అనే నిర్దిష్టతతో పరిశీలించాలా?
నిజమే. ఇది వాగ్దానాలను చదివే మన పద్ధతిని పూర్తిగా మార్చేసే ఆలోచన.
అవును, ఇది దాని గురించే. మనల్ని లోతుగా ఆలోచించమని ప్రోత్సహిస్తుంది కదా?